ప్రియా దేవుని సంగమా, ఇక పరిశుద్ధ ఆదివార దినాన మనము ఇప్పుడు ఇక జైపూర్లో ఇక మరి ప్రధాన జైపూర్ నగర కూడల్లో ఉన్నాము. చాలా బిజియెస్ట్ ప్లేస్ ఇది, వనస్థలి మార్గ్ అంటారు దీన్ని. ప్రభుయేసు క్రీస్తు వారి నామంలో మీ అందరికీ కూడా ఇక పరిశుద్ధ ఆదివారం యొక్క ప్రత్యేకమైన శుభాలు నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రియదేవుని సంగమా, ఈ యొక్క ఆదివార సమయంలో మనకి దేవుడు అనుగ్రహించిన వాక్యముగా మరి సత్తువ కలిగిన విశ్వాసం, సత్తువ కలిగిన విశ్వాసం, ఇంగ్లీష్లో ENDURANCE అంటారు. అంటే ఎంత సత్తువ మనము కలిగి ఉన్నాము, లేకపోతే మనకి విశ్వాసతలో ఎంతగా మనము నిలబడి ఉన్నాము, స్థిరంగా నిలబడి ఉన్నాము అనేది ఇక దినాన మన వాక్య భాగాలు మనం చూస్తూ ఉన్నాం. మరి పాత నిబంధన పాఠ్యభాగంలో చూసినప్పుడు యోబు గ్రంథంలో వాక్యాన్ని మనం చూసినట్లయితే మన యొక్క జీవితం ఎంత సంక్షిప్తమైనది అంటే, లేకపోతే మన జీవితం ఎంత చిన్నగా ఉంటుంది, లేకపోతే ఎంత తక్కువగా ఉంటుంది, మరి ఎంత క్లుప్తమైన జీవితము అనేది మరి మనం చూస్తూ ఉన్నాం. అందరూ కూడా ఎంతో బిజీగా ఉంటారు, వాళ్ళ వాళ్ళ లైఫ్లో బిజీగా ఉంటారు. కానీ మరి ఎప్పుడు ఏమవుతుందో ఏమీ తెలియని ఒక మరి స్థిరత్వము లేని జీవితం, లేకపోతే గ్యారంటీ లేని జీవితం. యోబు గారు మాట్లాడుతూ ఉన్నారు. తెలుగు స్థిరత్వము గల ENDURANCE కలిగిన. ఇప్పుడు యోబు గారు మాట్లాడుతూ తన యొక్క వాక్య భాగంలో మాట్లాడుతూ ఏమన్నారంటే, మన యొక్క జీవితాలు చాలా సంక్షిప్తమైనవి, కానీ మనకి జీవిత అనంతరము కూడా మనం ఏ విధంగా ఒక ఐడెంటిఫికేషన్, ఎన్నిక కలిగిన జీవితం కలిగి ఉండాలనేది యోబు గారు మాట్లాడుతూ ఉన్నారు. యోబు గారు మాట్లాడుతూ ఎంత సంక్షిప్తమైన జీవితము నా యొక్క జీవితము, ఎంత చిన్న జీవితము, చిన్నది అంటే మనం చాలాసార్లు డైలాగ్ చెప్తూ ఉంటాం, లైఫ్ is very short అనేసి. అయితే మన యొక్క బియాండ్ the life కూడా మనం ఏ విధంగా మనము ఈ యొక్క సత్తువ కలిగిన విశ్వాసాన్ని కలిగి ఉండాలనేది ఇక దినాన దేవుడు యోబు గారు చెప్తా ఉన్నారు. దేవుని యొక్క వాక్యానుసారమైన జీవితం ద్వారా మనం అనేక మందికి మనము ఒక ఐడెంటిఫికేషన్గా, ఒక గుర్తింపు కలిగిన జీవితం ఉంటాం. విశ్వాస సహిత జీవితము, విశ్వాసరహిత జీవితము. మనము విశ్వాస సహిత జీవితం కలిగి ఉన్నప్పుడు అనేక మందికి మనం ఒక మాదిరికరమైన జీవితం మనం కలిగి ఉంటాము. ఒకవేళ విశ్వాసరహితమైన జీవితం కలిగి ఉన్నప్పుడు, మనకంటూ ఒక ఐడెంటిఫికేషన్ ఉండదు. గుంపులో గోవిందులాగా మనం అయిపోతూ ఉంటాం, గుంపులో గోవిందులాగా మనము ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం. కాబట్టి ప్రియదేవుని సంగమా, యోబు గారు చెప్తా ఉన్నారు, మనము ఈ లోకములో ఒక మాదిరికరమైన గుర్తింపులో కూడా చాలా గుర్తింపులు ఉంటాయి కదండి. డబ్బు ద్వారా గుర్తింపు ఉంటుంది, పేరు ద్వారా గుర్తింపు ఉంటుంది, లేకపోతే మన యొక్క బలము ద్వారా గుర్తింపు ఉంటుంది. అయితే విశ్వాసము ద్వారా గుర్తింపు అనేది మనం మరణించిన తర్వాత కూడా మనల్ని మరి ఒక గుర్తింపు, ఒక మరి మాదిరికరమైన వ్యక్తిగా మనల్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. యోబు గారు దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు. అంటే మనకి విశ్వాసం ఏ విధంగా ఉండాలంటే, మనం చనిపోయిన తర్వాత మన యొక్క జీవితంతోనే మన యొక్క విశ్వాసం అంతమవ్వకూడదు, కానీ మన బిడ్డల బిడ్డలకు కూడా ఆ యొక్క విశ్వాసము ముందుకు కొనసాగాలనేది మరి యోబు గారు చెప్తా ఉన్నారు. మన జీవితం చిన్నదే, కానీ మన యొక్క విశ్వాసం మాత్రము చాలా శాశ్వతమైనదిగా ఉండాలి.
నిత్య జీవానికి మనం పొందుకోవాలనేసి యోబు గారు ఈ యొక్క వాక్య భాగం ద్వారా చెప్తా ఉన్నాడు ప్రియ దేవుని సంగమా. అలాగే హెబ్రీయులకు రాసిన పత్రిక కూడా మనం చూసినట్లయితే, హెబ్రీయులకు రాసిన పత్రికలో కూడా మనం చూసినట్లయితే, మీరు నిందలను బాధలను అనుభవించడం ద్వారా 10 మందిలో ఆరాడి పడితిరి అన్నారు. అంటే ఇక్కడ హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 33వ వచనం చూసినట్లయితే, మీరు నిందలను బాధలను అనుభవించడం ద్వారా 10 మందిలో ఆరాటపడితిరి. అంటే మన యొక్క జీవితంలో వచ్చే కష్టాలు బట్టి, నష్టాలు బట్టి, వేదనలు బట్టి, శోధనలు బట్టి ఏ విధంగా మనము స్థిరంగా నిలబడదాం, ENDURANCE అంటా ఉంటాం. ENDURANCE అంటే ఇప్పుడు జైపూర్లో నేను మరి చాలా షాప్స్ ఉంటాయి, ఇక్కడ మీరు వెళ్తే మరి బట్టలకు చాలా ప్రసిద్ధి. ఆ యొక్క బట్టల మీద ఏంటంటే వాళ్ళు మామూలుగా కెమికల్ డైస్ వాడరు, వాళ్ళు కెమికల్ డైస్ వాడరు, వెజిటబుల్ డైస్ అనమాట. అంటే న్యాచురల్ కలర్స్ వాడతారు. అది ఆ యొక్క న్యాచురల్ కలర్స్ వాడిన ఆ యొక్క డ్రెస్ వాళ్ళు చెప్తూ ఉంటారు, 10 సంవత్సరాలైనా 20 సంవత్సరాలైనా 30 సంవత్సరాలైనా చాలా మరి మన్నిక కలిగి ఉంటుంది అంటున్నాడు. అంటే ఆ యొక్క బట్టకే 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు మన్నిక కలిగి ఉంటే జీవితము, మనిషి జీవితం జీవిస్తున్న మనము మన యొక్క మరణాంతరం కూడా ఎంతటి ENDURANCE కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలనేది ఇక దినాన దేవుడు ఇక హెబ్రీయులకు రాసిన పత్రిక ద్వారా చెప్తున్నాడు. ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా మరి నేను ఇక జైపూర్కి నా యొక్క గుర్రాలకు సంబంధించిన సప్లిమెంట్స్ని ప్రమోట్ చేసుకోవడానికి, మార్కెటింగ్ చేసుకోవడానికి వచ్చాను. గుర్రాల్లో వాళ్ళు మొదటగా చూసేది ఏంటంటే ఎంత ENDURANCE కలిగి ఉంది గుర్రం అంటే, గుర్రం ఎంత హైట్గా ఉన్నా, ఎంత బలంగా ఉన్నా, మరి ఎంత ఆరోగ్యంగా ఉన్నా అది మరి ఎటువంటి నీరసం లేకుండా, లేకపోతే ఎక్కడా కూడా ఆయాసం లేకుండా మరి అది పరిగెడుతూనే ఉండాలన్నమాట. ఆయాసం లేకుండా ఎంత బాగా పరిగెడుతుంది అనేది దాన్ని చూస్తూ ఉంటారు. అలాగే మనకి విశ్వాస జీవితంలో కూడా మనం మన ఎన్ని బాధలు వచ్చినా కష్టాలు వచ్చినా ముందుకు పోతూనే ఉండాలి. ముందుకు నడిచి ఆ యొక్క గుర్రం ఏ విధంగా అలసట లేకుండా ఆయాసం లేకుండా ముందుకు పోతుందో ఆ విధంగా మనము పోవాలనేది హెబ్రీయులకు రాసిన పత్రికలో మరి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే సువార్త పాఠ్యభాగంలో మనం చూసినట్లయితే యోహాను సువార్త ఒకసారి చూద్దాం. యోహాను సువార్త 5వ అధ్యాయం 19-29 చూసినట్లయితే స్పిరిచువల్ లెగసీ, తండ్రి యొక్క మరి గొప్పతనాన్ని చెప్తూ తండ్రి ఏం చేస్తానే కుమారుడు కూడా అదే చేస్తాడు అంటున్నాడు. మనం ఏం చేస్తాం మన బిడ్డలు కూడా అదే చేస్తారు. మనం ఎటువంటి లెగసీని మన బిడ్డలకి ఇస్తా ఉన్నాం? మన యొక్క అలవాట్లను వాళ్ళకి మరి లెగసీగా ఇస్తున్నామా? మన యొక్క మరి పద్ధతుల ద్వారా వారికి లెగసీగా ఇస్తున్నామా? లేకపోతే దేవుని వాక్యాన్ని సువార్తను ప్రకటించే ఆ యొక్క లెగసీని మనము వారికి ఇస్తున్నామా అనేది ఇక దినాన దేవుడు చెప్తాడు. Spiritual legacy, spiritual legacy, worldly legacy కాదు, లేకపోతే భౌతికమైన వారసత్వము గురించి దేవుడు మాట్లాడటం లేదు. కానీ దేవుడు ఏం చెప్తున్నాడంటే స్పిరిచువల్ లెగసీ గురించి మాట్లాడుతూ ఉన్నాడు. స్పిరిచువల్ లెగసీ అంటే మన తర్వాత మన బిడ్డలు ఏ విధంగా జీవిస్తారో మనకు తెలియదు. మనం మంచిగానే జీవించవచ్చు, మనం ఉన్నప్పుడు మన బిడ్డలు మంచిగానే ఉండొచ్చు. కానీ మన తర్వాత మన బిడ్డలు చాలా సందర్భాల్లో చూస్తూ ఉంటాం, గొప్ప గొప్ప మరి గవర్నమెంట్ ఆఫీసర్స్, గొప్ప గొప్ప స్థాయిల్లో ఉన్నవారు, వీళ్ళందరూ కూడా వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ బిడ్డలు మంచి స్టేజ్లో ఉంటారు. కానీ తర్వాత వాళ్ళు వారి తల్లిదండ్రులు మరణించిన తర్వాత ఎంతో మరి చాలా దయనీయమైన స్థితిలోనికి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే they didn't give that legacy to the children. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే సువార్త పాఠ్యభాగంలో మనము లెగసీని వారికి ఎంతో మరి చాలా దయనీయమైన స్థితిలోనికి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే they didn't give that legacy to the children. ఇక్కడ ఏం చెప్తున్నాడంటే సువార్త పాఠ్యభాగంలో మనము లెగసీని వారికి ఇవ్వాలి అనేది చెప్తా ఉన్నాడు. లెగసీని ఏ విధంగా మనం ఇస్తున్నామని చెప్తా ఉన్నాడు. ప్రియమైన సంగమా, ఆలోచన చేద్దాం. యోబు గ్రంథంలో మన యొక్క జీవితం ఎంతటి మరి ధూళి వంటిదో, వేస్ట్, మనకి ఎంతటి విలువలేని జీవితం మనం చెప్తున్నాడు. అయితే మన యొక్క జీవితము తర్వాత మన యొక్క జీవితాన్ని విలువ కలిగినదిగా చేయాలంటే వాక్యము ద్వారానే మనం చేసుకోగలము. వాక్యము ద్వారానే మనము వాక్యానుసారమైన జీవితం ద్వారానే అనేక మందికి మాదిరికరంగా మనం ఉండగలుగుతాం అనేసి దేవుడు చెప్తా ఉన్నాడు. అలాగే మరి ఇక హెబ్రీయులకు రాసిన పత్రికలో మనం చూసినట్లయితే మరి ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా ఓపికతో సత్తువతో మనము ENDURANCE కలిగిన ఆ యొక్క గుర్రం ఏ విధంగా మరి సత్తువ కలిగి వెళ్తుందో, మనం ఎంత ఆరోగ్యంగా ఉన్నామో, మనం ఎంత ధనం సంపాదించామో, మనం ఎంత ఆనందంగా ఉన్నామో, మనం ఎంత పేరు సఖ్యాలు సంపాదించామో, ఇవన్నీ కాదు, ఎంత ENDURANCE మనం కలిగి ఉన్నాం. డబ్బున్న వాళ్ళు, గొప్పవాళ్ళు ఆ యొక్క కరోనా సమయంలో మరి గాలి వీచినట్టు వెళ్ళిపోయారు. అయితే మరి ENDURANCE అనేది ఇక దినాన్ని దేవుడు మాట్లాడుతూ మనము జీవించిన తర్వాత జీవితంలో కూడా మనము జీవించిన ఆ యొక్క విశ్వాస జీవితం అనేక మందికి మాదిరికరంగా ఉండాలంటున్నాడు. సువార్త పాఠ్యభాగంలో మనం చూసినట్లయితే యోహాను సువార్తలో తండ్రి కుమారుడు యొక్క బాంధవ్యాన్ని మనం ఏం చేస్తాం, మనం ఎటువంటి అలవాట్లు కలిగి ఉంటామో అటువంటి అలవాట్లు కలిగి ఉంటాం. కుమారుడు కూడా అటువంటి అలవాట్లు కలిగి ఉంటాడు. ఈ లోకపరంగా మనము మన బిడ్డలకి మరి చదువు చెప్పొచ్చు, బిజినెస్ చెప్పొచ్చు, లేకపోతే ఈ బయట ప్రపంచంలో ఏ విధంగా మెలగాలో చెప్పొచ్చు, ఏ విధంగా మరి జాగ్రత్తగా ఉండాలో చెప్పొచ్చు, అన్నీ చెప్పొచ్చు. కానీ అన్నీ చెప్పిన తర్వాత కూడా అతని మనసు మనకు తెలియదు. మనకు కుమారుడు, మనకి బిడ్డల యొక్క మనసు మనకు తెలియదు. వాళ్ళు ఎటువంటి మనసు కలిగి ఉన్నారో మనకు తెలియదు. ప్రియమైన సంగమా, దేవుని యొక్క వాక్యం అనే విత్తనాన్ని మనకి బిడ్డలో మనం విత్తగలగాలి. మన బిడ్డలో మనం విత్తగలగాలి. వారి యొక్క ఉన్నతి కొరకు దేవుని మీద ఆధారపడగలగాలి. అంతేగాని నేను సువార్త చేస్తూ ఉన్నాను, నేను వాక్యం బోధిస్తూ ఉన్నాను, నాకు ఒక church ఉంది, నా బిడ్డలు మరి దీన్ని నేను చేస్తున్న దాన్ని బట్టి వాళ్ళు కూడా ఆ విధమైన విశ్వాస జీవితం జీవిస్తూ ఉంటారు అనేసి చెప్పడానికి ఆస్కారము 200% లేదు. కానీ మన యొక్క పనిని మనం చేసుకుంటూ బిడ్డల యొక్క భవిష్యత్తును, బిడ్డల యొక్క జీవితాన్ని మనము తండ్రికి అప్పచెప్పినట్లయితే, దేవునికి అప్పచెప్పినట్లయితే తప్పకుండా వారు ఈ యొక్క స్థితిలో కాకపోయినా ఎప్పుడైనా సరే దేవుని యొక్క విశ్వాసతలోనికి వారు వస్తారు అనేది మనం అర్థం చేసుకుని ముందుకు కొనసాగాలనేది ఇక దినాన మరి దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ENDURANCE, ఇక దినాన సత్తువ కలిగిన విశ్వాసం మనం కలిగి ఉండాలి. సత్తువ కలిగిన విశ్వాసం, ఏదో మనకు ఆనందం వచ్చినప్పుడు వచ్చే విశ్వాసము, మనకు దుఃఖం వచ్చినప్పుడు విశ్వాసము, మనకు కష్టం వచ్చినప్పుడు విశ్వాసం కాదు. కానీ మనకి కష్టాల్లో నష్టాల్లో కూడా ఎదురడి నిలబడే విశ్వాసాన్ని మనము కలిగి ఉండాలనేది ఇక దినాన దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. పెద్ద సంగమా, ఇక చిన్న వాక్యాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించి కాచి కాపాడుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ఇక జైపూర్ మరి నగరాన్ని బట్టి కూడా మరి ఇక్కడ చూసినట్లయితే మరి అనేక మందికి సువార్త అందించబడవలసిన అవసరత ఉంది. కాబట్టి మరి దాని గురించి కూడా ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడైన మా దేవా, కృపగల మా తండ్రి, గొప్ప దేవా, ఇక పరిశుద్ధ ఆదివారం యొక్క ప్రత్యేకమైన దీవెనతో కాస్మోపాలిటన్ క్రైస్ట్ సంఘ సభ్యులను, అలాగే నా యొక్క చిన్న కుటుంబాన్ని, దీన కుటుంబాన్ని, అమ్మగారిని, నాన్నగారిని, బుజ్జమ్మలు, చిన్న కుటుంబాలు, మిమ్మల్ని ఆచరణ, మెలడిని, సింఫనీ, డానిని, జిమ్ని, దాత్రిక అమ్మగారు, నాన్నగారు, తమ్ముడు కుటుంబాలు, అతి ముఖ్యంగా ప్రభా ఈ యొక్క జైపూర్ నగరాన్ని కూడా మీరు దర్శించి ఒక మంచి మరి సువార్థికలను మరి మీరు ఇక్కడ పంపించి అనేక మంది విశ్వాసులు బలపడలాగా మీరు సహాయం దయచేయవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరును గాక. మన ఆహారం నేడు మాకు దయచేయము. మరలా అపరాధం చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం అపరాధం క్షమించము. శోధనను తేక దుష్టుని తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవన్నావు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుని యొక్క సమాధానం, పరిశుద్ధాత్మక అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ ఇక జైపూర్ నగరానికి తోడేయండి, కాచి కాపాడి ముందుకు నడిపించును గాక, ఆమేన్. Praise Lord. అందరికి ప్రైజ్ లార్డ్ అండి. God bless you. Have a great day. Priya cosmopolitan Christ church సంగమా, cosmopolitan Christ church పరిశుద్ధ ఆదివారపు ఆరాధనకు మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తా ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మేము ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాం. మా కొరకు కూడా మీరు ప్రార్థించాలని నేను కోరుకుంటా ఉన్నాను. ప్రియదేవ సంగమా, ఆరాధన ప్రారంభించుకుంటాను గాను చిన్న ప్రార్థన మనం చేసుకుని ఆరాధనలో ప్రవేశిద్దాం. మహోన్నతుడు మా దేవ, కృపగల మా తండ్రి, గొప్ప దేవ, ఇక పరిశుద్ధ ఆదివార దినాన పరిశుద్ధంగా ఆచరించలాగున మీరు అనుగ్రహించిన గొప్ప సమయాన్ని బట్టి, అవకాశాన్ని బట్టి మీకు వేలాది లక్షలాది కోట్లాది స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభా, ఇక పరిశుద్ధ ఆదివారం ప్రత్యేకమైన దీవెనతో లైవ్లో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు మీరు ఆశ్రయించి దీవించి కాచి కాపాడవలసిందిగా వినయంతో బ్రతిమిలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. విధంసగమా, ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకం నుంచి లెక్కించలేని స్తోత్రములు ఈ యొక్క పాటను మనం పాడుకుంటూ దేవుని నామాన్ని ఘనపరుద్దాం. లెక్కించలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నే పాడేదన్, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై లెక్కించలేని స్తోత్రములు దేవా ఎల్లప్పుడూ నే పాడేదన్. ఆకాశమహాకాశముల్ దాని క్రిందున్న ఆకాశము, భూమిలో కనబడునవన్నీ ప్రభువా నిన్నే కీర్తింతును. లెక్కించలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. నీ వెలుగును నీ సత్యమును బయలుదేరచేయము, అవి నాకు త్రోవ చూపును. అవి నీ పరిశుద్ధ పర్వతమునకును నీ నివాస స్థలమునకును నన్ను తోడుకుని వచ్చును. అప్పుడు నేను దేవుని బలిపీఠమునొద్దకు నాకు ఆనంద సంతోషములు కలుగజేయు దేవుని యొద్దకు చేరుదను. దేవా నా దేవా, సితార వాయించుచు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ప్రభునందు ప్రియులారా, యథార్థ హృదయంతో మన తండ్రి అయిన దేవుని సమీపించి ఆయన ఎదుట మన పాపలను ఒప్పుకొని మన ప్రభుని యేసుక్రీస్తు పేరిట మన క్షమాపణ దయచేయమని వేడుకుందాము. ప్రభువు నామము వలననే మనకు సహాయము కలుగుచున్నది. భూమి ఆకాశములను సృజించి నావాడు ఆయనే. ప్రభువు సన్నిధిని నా అతిక్రమములు నేనొప్పుకొందు నను కొంటిని. నీవు నా పాపదోషము పరిహరించి యున్నావు. మా సృష్టికర్తవు విమోచకుడైన సర్వశక్తి గల దేవ, దీనులము పాపులమగు మేము స్వాభావికంగా పాపులమనియు అపవిత్రులమనియు తలంపు వలన మాట వలన క్రియ వలన నీకు విరోధముగా పాపము చేసితిమనియు నీ ఎదుట ఒప్పుకొనుచున్నాము. కావున మేము మా ప్రభుని యేసుక్రీస్తు నిమిత్తమున నీ కృపను వెదుకుచు వేడుకొనుచు మితిలేని కనికరము గల నీ యొద్దకు ఆశ్రమునికి వచ్చినాను. మా కొరకు చెరపోటుకే నీ జనత కుమారునిచ్చిన మిగిలిన కరుణ గల దేవ, మమ్మల్ని కనికరించి ఆయన నిమిత్తమున మా సమస్త పాపములకు క్షమాపణ దయచేయము. మేము నీ కృపచేత నిత్య జీవం పొందినట్లు నిన్ను గూర్చియు నీ చిత్తమును గూర్చియు సరైన జ్ఞానమును నీ వాక్యమును తగిన విధేయతను మాయందు నీ పరిశుద్ధాత్మ వలన వృద్ధి పొందింపమని మా ప్రభుని యేసుక్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము. ఆమేన్. మన పరలోకపు తండ్రి సర్వశక్తి గల దేవుడు మనల్ని కనికరించి మన కొరకు చనిపోటకే తన ఏక కుమారునిచ్చి ఆయన మూలమున మన పాపములన్నింటినీ క్షమించినాడు. ఆయన నామందు విశ్వాసముంచి వారికి దేవుని కుమారులగుటకు అధికారం ఇచ్చి వారికి తన పరిశుద్ధాత్మను అనుగ్రహించెను. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షించబడును. ఓ ప్రభువా, ఈ రక్షణ మా అందరికీ దయచేయము. ఆమేన్. ఈ దినానికి ఏర్పాటు చేయబడిన ప్రారంభ వాక్యం మనం చదువుకుందాం. పరిశుద్ధుడా, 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 సైన్యముల ప్రభువగు దేవా, ఆకాశమును భూమియు నీ మహిమతో నిండి ఉన్నవి. సర్వోన్నతమైన వానిలో హోసన్న. ప్రభు పేరిట వచ్చేవాడు స్తుతింపబడునుగాక. సర్వోన్నతమైన వాటిలో హోసన్న. తండ్రికిన్ కుమారునికిన్ పరిశుద్ధాత్మకును ఆదియందు ఎప్పుడు ఎల్లప్పుడు యుగాయుగములా దుండునట్లు మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రభువా మామును కనికరించుము. ప్రభువా మామును కనికరింపుము. ప్రభువా క్రీస్తు మామును కనికరింపుము. సర్వోన్నతమైన వానిలో దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక. ప్రభు మహిమ సర్వోన్నతమైన వానిలో దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి మహిమ కలుగును గాక. కలుగునున్నతమైన ఘనస్థలము లాందున ఇలాకు సమాధానం నరుల కాయన దయ. ప్రభువైన దేవా పరమరాజా సర్వ పరిపాల పరిపూర్ణ శక్తి గల పరమ జనక నిన్ను మహిని స్తుతించుచు మరి పొగడుచున్నాము, మహిమపరచుచు ఆరాధించు చున్నాము నిన్ను. మహిమాతిశయమును మది తలంచియు నీకు మహిని మా స్తుతి కృతజ్ఞతలిచ్చుచున్నాము. ఏకాకుమార యేసు ప్రభువా యెహోవా తనయా, లోక పాపము మోయు ఏక దేవుని గొర్రె పిల్ల మామును కనికరించుము చల్లగా. లోక పాపములు మోసుకపోవు యేసు రక్షక, వాసిగా జొన్నకు నీ కుడి వైపున కూర్చుండు యేసు మా ప్రార్థన లించి కానికారించు. పరిశుద్ధుడావు ప్రభుడవు నీవు, ప్రభువైన క్రీస్తు పరిశుద్ధాత్మతో తండ్రి అయిన దేవుని యందు పరిపూర్ణ మహిమతో ప్రభాలుచున్నామిప్పుడు. ప్రభువు మీతో నుండు గాక, మీ ఆత్మతో నుండు గాక. ప్రార్థింతుము. మహోన్నతుడైన మా దేవ, కృపగల మా తండ్రి, ఇక పరిశుద్ధ ఆదివారం ఒక ప్రత్యేకమైన దీవెనతో మేము దీవించబడలాగున మీ చిత్తానుసారమైన, మీ వాక్యానుసారమైన, మీకు లోబడే జీవితం మేము జీవించలాగన మా యొక్క జీవితాలను సరిదిద్దవలసిందిగా వినయంతో బ్రతిమలాడి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన వాక్య భాగాలను మనము చదువుకుందాం. మొట్టమొదటిగా యోబు గ్రంథము 14వ అధ్యాయము 1 నుంచి 5 వచనాలు మనం చదువుకుందాం. స్త్రీ కనిన నరుడు కొద్ది దినముల వాడే మిక్కిలి బాధనందును. పువ్వు వికసించినట్లు వాడు పెరిగి వాడిపోవును, నీడ కనబడకపోనట్లు వాడు నిలువక పారిపోవును. అట్టి వాని మీద నీవు కనుదృష్టి ఉంచున్నావు. తీర్పు నొందుటకై నన్ను నీ యొద్దకు రప్పించున్నావు. పాప సహితులలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు! అలాగున ఎవడు పుట్టనేరడు. నరుల ఆయుష్కాలం పరిమితి గలది, వారి నెలల సంఖ్య మీకు తెలిసి ఉన్నది. ఇంతటితో ఈ దినానికి ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగం ముగించబడి ఉన్నది. పరిశుద్ధుడవగు దేవా, పావన శక్తుడ దేవా, పావన మోక్ష దేవా, మామును కనికరింపుము. ఈ దినానికి ఏర్పాటు చేయబడిన పత్రిక పాఠ్యభాగము హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 33వ వచనం మనం చూద్దాం. హెబ్రీ 10వ అధ్యాయము 33వ వచనం. ఒక విధముగా చూచితే మీరు నిందలను బాధలను అనుభవించుట చేత 10 మందిలో ఆరడపడితిరి. మరొక విధముగా చూచితే వాటిని అనుభవించిన వారితో పాలివారలైతిరి. ఇంతటితో ఇక దినానికి ఏర్పాటు చేయబడిన పత్రికా పాఠ్యభాగము ముగించబడి ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇక దినానికి ఏర్పాటు చేయబడిన సువార్త పాఠ్యభాగము యోహాను సువార్త 5వ అధ్యాయం 19 నుంచి 29 వచనాలు మనం చూద్దాం. మరి లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా కూర్చున్నట్లయితే లేచి నిలబడదాం. ఓ ప్రభువా, నీకు మహిమ కలుగును గాక. యోహాను సువార్త 5వ అధ్యాయము 19వ వచనం నుంచి. కాబట్టి యేసు వారికి ఇట్లు ప్రత్యుత్తరం ఇచ్చెను, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచెనో అదే గాని తనంతట తాను ఏది చేయనేరడు. ఆయన వేటిని చేయునో వాటిని కుమారుడు అలాగే చేయును. తండ్రి కుమారుని ప్రేమించును, తాను చేయు వాటినెల్లను ఆయనకు అగపరిచి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరియు మీరు ఆశ్చర్యపడినట్లు వీటికంటే గొప్ప కార్యములను ఆయనకు అగపరచును. తండ్రి మృతులను ఎలాగూ లేపి బ్రతికించునో అలాగే కుమారుడును తనకిష్టము వచ్చిన వారిని బ్రతికించును. ఇంతటితో ఈ దినానికి ఏర్పాటు చేయబడిన సువార్త పాఠ్యభాగము ముగించబడి ఉన్నది. ఓ క్రీస్తు నీకు స్తోత్రము కలుగును గాక. అందరికీ వందనాలండి. అపోస్తుల విశ్వాస ప్రమాణం మన యొక్క విశ్వాస ప్రమాణం ఒప్పుకుందాం.
భూమి ఆకాశములను సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నేను నమ్ముచున్నాను. ఆయన యొక్క కుమారుడును మన ప్రభువైన యేసు క్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధాత్మ వలన గర్భమున ధరింపబడి కన్య అయిన మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారం క్రింద శ్రమపడి సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడిననియు అదృశ్య లోకంలోనికి దిగిననియు చనిపోయిన వారిలో నుండి మూడవ దినం తిరిగి లేచి పరలోకమునకెక్కి సర్వశక్తి గల తండ్రి యొక్క దేవుని కుడి చేతి వైపున కూర్చుండి ఉన్నాడని సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడ నుండి వచ్చినని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మను నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘమగు పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణయు, శరీర పునరుత్థానము, నిత్య జీవమును ఉన్నవని నమ్ముచున్నాను. ఆమేన్. అందరికి వందనాలండి. ఫ్రెండ్స్, జైపూర్లో సండే church కి వెళ్ళాలా, ఎక్కడన్నా దొరుకుతుందా church లేదా అనుకున్నా కానీ ఇక్కడ Saint Andrew's Church Jaipur, Diocese of Rajasthan Church of North India అని చాంద్ పోల్ గుర్తుపెట్టుకోండి. ఎప్పుడన్నా జైపూర్ మీరు వస్తే సండే వర్షిప్ మనం ఇక్కడ రావచ్చు. చాంద్ పోల్ చౌరాయి అంటారు ఇక్కడ. సో ఈ church లోపలికి వెళ్ళి మనం చూద్దాం. చాలా పురాతనమైన church లో ఉంది నాకు తెలిసి. ఇది కన్స్ట్రక్షన్ అంతా చూస్తూ ఉంటే చాలా పెద్ద church. ఇక్కడ కూడా చాలా గార్డెన్ అంతా కూడా, కార్స్ చాలామంది వచ్చారు. లోపలికి వెళ్ళి చూద్దాం, వీలైతే వీడియో తీస్తాను.
बातों के लिए तुझे धन्यवाद देते हैं बड़े विश्वास के साथ कि तूने हमारी प्रार्थना को सुना। धन्यवाद के साथ प्रार्थना यीशु मसीह के नाम से मांगते हैं, आमीन।
निवेदन करेंगे उन सबसे जो आज और आने वाले सप्ताह में अपना जन्मदिन मना रहे हैं और आज और आने वाले सप्ताह में अपने विवाह की वर्षगांठ मना रहे हैं, आपसे निवेदन है कि आप कृपा करके आगे आ जाएं ताकि आपके लिए विशेष दुआ की जा सके। साथ ही साथ हम धन्यवाद देते हैं जिनके लिए हम पिछले दिनों में सिफारिश दुआओं में दुआ कर रहे थे, परमेश्वर ने उन्हें चंगाई दी। हम धन्यवाद देते हैं श्रीमती आशा डेविड के लिए, परमेश्वर ने उनको चंगा किया। हम धन्यवाद देते हैं श्रीमती सिप्रा कोई के लिए, परमेश्वर ने उनको चंगाई दी। और हम धन्यवाद देते हैं श्री सुशील सिंह के लिए, परमेश्वर ने उनको भी चंगाई दी। इन सारे विषयों के लिए हम दुआ में जाएंगे और मैं निवेदन करूंगा रेवरेंड अमित कुमार श्री साहब से कि वे इन विषयों के लिए दुआ में हमारी अगुवाई करें।
बातों के लिए तुझे धन्यवाद देते हैं।